హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో స్టెప్ బై స్టెప్ తాటిగారెల్ని సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట. అంత టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా ఎవరైనా కానీ ఈజీగా చేసుకునే పద్ధతిలో తాటిగారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఒక రెండు తాటిపళ్ళను తీసుకున్నానండి. బాగా పండిన తాటిపళ్ళు అనమాట. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో. ఈ విధంగా తీసుకున్న తాటిపళ్ళను ఒకసారి నీట్గా వాష్ చేసేసుకొని క్లాత్తో తుడుచుకున్న తర్వాత పైనున్న దానిపైనున్న ముచ్చుకుంటుంది కదండి, దాన్ని ఈ విధంగా తీసేయాలన్నమాట. తర్వాత దాని తొడిమని ఒకసారి నైఫ్ తోటి కట్ చేసుకోవాలి. ఇలా పైనున్న తొడిమ భాగాన్ని తీసేయడం వల్ల మనకి పైనుంచి పీల్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. తర్వాత తాటిపైన ఉన్నటువంటి తోలంతా కూడా మనం తీసేసుకోవాలి. తాటిపండు ఇలా ఒలుస్తుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. తాటిపండు హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. తప్పకుండా ఈ సీజనల్ ఫ్రూట్ని మనం తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా టెంకల్ని వేరు చేసుకోవాలన్నమాట. ఈ టెంక నుంచి గుజ్జు తీయడం చాలా పెద్ద పని అని చెప్పి చాలామంది భయపడుతూ ఉంటారు. ఈజీ పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఈ తాటి పీస్ అనేది ఏ విధంగా తీసుకోవాలో చూపించబోతున్నానండి. చూసారు కదా, మన ఇళ్ళల్లో ఇలాంటి జాలి అనేది ఉంటుంది కదా, దాని మీద నుంచి మనకి ఈజీగా తాటి గుజ్జు అనేది వచ్చేస్తుంది అనమాట. పెద్దగా కష్టపడక్కర్లేదండి. చాలామంది మనకి గుజ్జు అనేది రాక టెంకని తడి చేసుకుంటూ తీసుకుంటారు. అలా ఏం అవసరం లేదండి. మనకి ఈ జాలి గంటతోటి మనకి చక్కగా వచ్చేస్తుంది అనమాట తాటి పీసు. ఈ విధంగా తీసుకున్న తాటి పీసు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం నిల్వ కూడా ఉంటుంది. తర్వాత ఈ తాటి పీసు అంతటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దీంట్లోకి ఒక పావు కేజీ వరకు బెల్లం వేసానండి. నేను తీసుకున్న రెండు తాటి పళ్ళకి నాకు పావు కిలో వరకు బెల్లం పట్టిందనమాట. బెల్లం ఆ కొలత అనేది ఏమి ఉండదు, మీ తీపికి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. బెల్లం మొత్తం తాటి పీసులోకి బాగా కలిసిన తర్వాత దీంట్లోకి బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ ఇక్కడ నాకు పావు కిలో పైనే పట్టిందండి. దీనికి కూడా కొలత ఏమి ఉండదు. పిండి మనకి చేతికి అంటుకోనంత వరకు, మనకి గార వేసుకోవడానికి వచ్చేంత వరకు పిండి మనం కలుపుకోవాలన్నమాట. ఇక్కడ ముందుగా నేను ఒక పావు కిలో వరకు వేసానండి. సరిపోలేదు నాకు, మళ్ళీ ఇంకొంచెం పిండి యాడ్ చేశాను అనమాట. చూసారు కదా, మనకి కంటెన్సెన్సీ అనేది గారెల పిండిలాగా ఈ విధంగా రావాలి. గారెలు వేసుకునేటప్పుడు కూడా ఇక్కడ ఒక చిన్న టిప్ ఉంటుందన్నమాట. గారెలు వేసుకునేటప్పుడు మనం చేతికి తడి చేసుకోకుండా, అంటే వాటర్తో కాకుండా ఆయిల్తో తడి చేసుకుని వేసుకోవాలండి. అప్పుడే గారె మనకి చేతికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం వాటర్తో కనుక తడి చేసామనుకోండి మొత్తం చేతికి అంటుకుపోతుంది అనమాట. కాబట్టి ఆయిల్ చేతికి అప్లై చేసుకుని కవర్కి కూడా ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా గారె అనేది వేసుకోవాలన్నమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
చూసారు కదా, ఈ విధంగా వన్ బై వన్ గారెలు వేసుకోవాలి. గారెలు వేసుకునేటప్పుడు నూనె బాగా హైగా వేడిగా ఉండకూడదండి, మీడియం హీట్లో ఉండాలి. ఎందుకంటే ఎక్కువ వేడి మీద మనం వేస్తే కనుక ఇది బెల్లం కలిపాం కాబట్టి తొందరగా మాడిపోతుంది అనమాట. కాబట్టి మనకి ఆయిల్ అనేది మీడియంగా హీట్ అయిన తర్వాత మనం గారెలు వేసుకోవాలి. తర్వాత ఇలా చిన్నగా చిన్న మంట మీద మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. గారె వేసిన వెంటనే గరిటెతో తిప్పితే కనుక చెదురైపోతాయి. అలా కాకుండా గారె వేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత అవి గట్టి పడిన తర్వాత తీసుకోవాలి. కలర్ మారిన తర్వాత తీసుకోవాలండి. అంతేకాకుండా ఈ గారెల్ని వేడిగా కాకుండా చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా మనం గారెలు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి పది రోజుల వరకు నిల్వ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఎక్కడికన్నా ట్రావెలింగ్స్ అప్పుడు ఊర్లకు వెళ్ళేటప్పుడు ఈ విధంగా చేసుకుని క్యారీ చేయొచ్చు అనమాట. అస్సలు పాడవు, పది రోజుల వరకు చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. నేను ఇక్కడ చిన్న చిన్నగా వేసాను అనమాట గారెలు. చూసారు కదండి, ఎంతో సింపుల్ వేలో తాటి గారెలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.